రాజ్యాంగంలోని Secular అండ్ సోషలిస్ట్ పదాలను తొలగించే యోచన కేంద్రానికి లేదు అని చెప్పి కేంద్ర న్యాయ మంత్రి ArjunRamMeghwal స్పష్టం చేశారు సార్. సార్, గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది కదా సార్, ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ సోషలిస్ట్ అండ్ Secular పదాలను రాజ్యాంగం నుంచి తొలగించే ప్రయత్నం జరుగుతోంది అని చెప్పి. సో ఇప్పుడు లేదు, అలాంటి ప్రయత్నం జరగలేదు, బయట జరిగే చర్చలకు ప్రభుత్వానికి సంబంధం లేదు, అవి రాజ్యాంగంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు స్పష్టతనిచ్చింది అని చెప్పి మంత్రి చెప్తూ ఉన్నారు ArjunRamMeghwal. నిజంగా అటువంటి ప్రయత్నం జరగలేదా సార్?
అంటే ప్రయ ప్రయత్నం జరగ జరిగింది అని అనలేము. ప్రయత్నం జరగడం అంటే ఏంటి? ఏదో ఒక పార్లమెంట్లో సవరణ ఏదో తేవాలి కదా. ప్రయత్నం జరగలే, దాడి జరిగింది. అంటే రెండింటి మధ్య తేడా ఉంది. అటెంప్ట్ వేరు, క్యాంపెయిన్ వేరు. క్యాంపెయిన్ మాత్రం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇది ఆర్ఎస్ఎస్ సంస్థ పరివారమే కాదు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా చేశారు కదా. మీకు రాజ్నాథ్ సింగ్ హోంమంత్రిగా ఉంటూ భారత పార్లమెంట్లోనే మార్క్ మాట్లాడాడు, కేంద్ర మంత్రులు మాట్లాడారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తే అందులోకి వెళ్ళి Secular సోషలిస్ట్ పదాలు తీసేశారు. అందువల్ల లెజిస్లేటివ్ అటెంప్ట్ చేయకపోవచ్చు, చట్ట చట్టాన్ని సవరించే ప్రయత్నం చేయకపోవచ్చు, కానీ ఒక ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసి సోషలిస్ట్ అండ్ Secular పదాలను Preamble నుంచి తొలగించటానికి అనువైన రాజకీయ వాతావరణాన్ని తయారు చేయకపోవడం మొదలుపెట్టారు. విత్తనాలు వేయకపోవచ్చు, కానీ భూమి దున్నుతున్నారు. భూమి దున్నేదానికి పల్లెగా దున్నుతారా? విత్తనాలు వేయడానికే దున్నుతారు. కానీ ఇంకా నేను విత్తనాలు వేయలేదు కనుక భూమి మాత్రమే దున్నాను కదా అంటే కలవదు కదా. తర్వాత ఇది ఎట్లుంది అంటే, ఒకవైపు ఏమో బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రులు ఆర్ఎస్ఎస్ Secular సోషలిస్ట్ పదాలు తీసేయాలి అంటూ మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టు ఎస్ఆర్ బొమ్మాయి కేసులో ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును కూడా పక్కకు పెడుతున్నారు. ఇది నలభై రెండవ ఫార్టీ సెకండ్ ConstitutionalAmendment ద్వారా ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో తెచ్చారు అని వాదన పెడుతున్నారు. ఇదంతా నిరంతరం పొలిటికల్ క్యాంపెయిన్ చేస్తున్నారు. అఫీషియల్గా పార్లమెంట్కి వచ్చేవరకు ఏమంటారు, మళ్ళీ సుప్రీంకోర్టు ఆల్రెడీ తీర్పు చెప్పింది, ఇది ఇంప్లిసిట్ను ఎక్స్ప్లిసిట్ చేసింది. నిజమే, ఎస్ఆర్ బొమ్మాయి కేసులో సుప్రీంకోర్టు క్లియర్గా అన్నది నాలుగు forty second ConstitutionalAmendment has only made what was implicit explicit అని. అంటే రాజ్యాంగ అంతర్లీన స్వభావంగా ఉన్న లౌకిక భావనను ఈ ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ వ్యక్తీకరించింది తప్ప కొత్తగా Preamble సవరించింది ఏమీ కాదు, యాడ్ చేసింది ఏమీ కాదని సుప్రీంకోర్టే తీర్పు చెప్పింది. అందువల్ల ఈ తీర్పు తర్వాత ఇక అసలు కాన్స్టిట్యూషనల్గా డిబేటబులే కాదు. ఇది ఇప్పుడు ప్రభుత్వము ఇలా చెప్తోంది. ప్రభుత్వమేమో అధికారికంగా లిక్ పార్లమెంట్కి ఇచ్చిన రిటర్న్ రిప్లైలో Secular సోషలిస్ట్ పదాలు మేము మార్చడం లేదు, అలాంటి ప్రయత్నం జరగడం లేదు, సుప్రీంకోర్టు తీర్పులు చెప్తున్నారు. పొలిటికల్గానేమో మంత్రులతో సహా రోజు Secular సోషల్ పదాలు తీసేయాలంటున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? చిన్నప్పుడు మా బంధువులో ఒక అబ్బాయి ఉండే, వాడు బాగా తిక్క, వాడు విపరీతంగా హరాస్ చేసేవాడు అందరినీ, మమ్మల్ని కూడా మా కుటుంబానికి కూడా ఇబ్బంది పెట్టేవాడు. ఒకసారి మా నాన్న నాకు పిలిచి చెప్పాడు, అరే ఇవాళ వాళ్ళు వస్తున్నారు మా బంధువులు, వాళ్ళ అబ్బాయి కూడా వాడు వస్తున్నాడు, నువ్వు వాణ్ణి చితక బాదురా, నేను వద్దంటుంటా, కోప్పడుతుంటా నేను. అరే ఏంద్రా మన ఇంటికి చుట్టాలు వస్తారు, ఇంటికి వచ్చిన బంధువుని అట్లా అంటావురా, నేను తిడుతుంటా, నేను తిట్టినప్పుడల్లా నాలుగు ఎక్కువ కొట్టు నువ్వు అని మా నాన్న నాకు మ్యాండేట్ ఇస్తే వాడు వచ్చాడు. వచ్చుడు తొలిగా వాడిని బాధుడు మొదలు పెడితే మా నాన్న నన్ను విపరీతంగా తిట్టి పై పైకి చేయలేపి నన్ను కొట్టదాకా కూడా వచ్చాడు. ఏంద్రా మెదడుందారా బుద్ధి ఉందారా నీకు, అసలు ఇంటికి బంధువు వస్తే బంధువులను ఇలాగానా గౌరవించేదని. నేను కొట్టుడే కొట్టుడు వాడిని. ఆఖరికి వాడిని చితక బాధన చితక వాళ్ళ పాప బంధువులు ఏం పిల్లవాడండి నువ్వు మీరు చెప్పినా ఇంటలేరంటే ఏం చేయాలండి, వాళ్ళ పిల్లలు అట్లా తయారయ్యారు, మనం చెప్తింటున్నారా అని మా నాన్న అన్నాడు. అంటే మా నాన్నకు చెడ్డ పేరు రాకుండా మా నాన్న గౌరవాన్ని కాపాడుతూ మా నాన్న కోరికను నేను తీర్చాను. ఆ రకంగా ఇప్పుడు వీళ్ళ బీ బీజేపీ ఆర్ఎస్ఎస్ డిమాండ్ చేయడం, గవర్నమెంట్ రిటర్న్ రిప్లై కూడా సరిగ్గా అలాగే ఉంది. అంటే పార్లమెంట్లోమో ఒక రకమైన ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, మేము Secular సోషలిస్ట్ పదాలు తీసేయడం ఆ ఉద్దేశం కాదని. రిట రియల్గానేమో రోజు క్యాంపెయిన్ చేస్తారు. అంటే అర్థం ఏంటి? నేను చెప్పిన ఉదాహరణ, మా నాన్న కోరిక ఏంటి, ఇక్కడ కోరిక Secular సోషల్ పదాలు తీసేయాలని, పైకి మాత్రం ఏంటి గౌరవాన్ని కాపాడుకుంటున్నారు, లేలే చచ్చ అలాంటి అబ అలాంటి ఆలోచనే లేదు అని అంటున్నారు. సో ఇది this is nothing but పొలిటికల్గా చేసే గా ఒక గారడి, రాజకీయ గారడి అనొచ్చు. ఎందుకంటే మీకు ప్రభుత్వము పరివారము రెండు పరస్పర విరుద్ధ పనులు కావాలని చేస్తాయి. ఎందుకు చేస్తాయంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని అబ్లిగేషన్స్ ఉంటాయి కనుక చేస్తుంటారు, రాజకీయంగా తమ పని తాము చేస్తారు. దీనికి క్లాసిక్ ఎగ్జాంపులే ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్లో ప్రభుత్వం ఏం చేసింది? మీకు ప్రధానమంత్రి సౌదీ అరేబియాలో ఉన్నాడు జరిగిన సమయంలో, పహల్గాం దాడి జరిగిన సమయంలో ఇస్లామిక్ దేశాలతో అవుట్ రీచ్ చేశాం. మన పార్లమెంట్ ఎంపీల డెలిగేషన్లు ఇస్లామిక్ కంట్రీస్ కూడా వెళ్ళాయి. మల్టీ పార్టీ డెలిగేషన్లో ఎంఐఎం నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ కూడా ఉన్నాడు. కా అదేమో Secular కార్యక్రమంగా ఇండియన్ డిప్లొమసీని సెక్యులర్గా ప్రజెంట్ చేశారు. లోపల ఏం చేశారు? మళ్ళీ బీజేపీ మంత్రులు, నాయకులు కల్నల్ సోఫియా ఖురేషి తీవ్రవాదుల మతానికి చెందినని ఆమె మీద అటాక్ చేయడం మొదలుపెట్టారు. అది కూడా మధ్యప్రదేశ్లో మంత్రి, ఆయన పైన ఇంతవరకు బీజేపీ ఏ చర్య తీసుకోలేదు. సుప్రీంకోర్టు తీవ్రంగా అభిశంసించింది, కానీ బీజేపీ ఒక్క చర్య తీసుకోలేదు. మరి డిప్లొమసీలోమో Secular, పాలిటిక్స్లోమో కమ్యూనల్. ఇది మన కళ్ళ ముందు జరిగినటువంటి తతంగమే కదా ఆపరేషన్ సింధూర్. అలాగే మీకు గమనించండి, బీజేపీ దాని పరివారమేమో అప్పటిదాకా ఇప్పటి వరకు కూడా చైనా వ్యతిరేక క్యాంపెయిన్. ఎవరన్నా బీజేపీని ప్రశ్నిస్తే మీ చైనా, చైనా ఏజెంటు అంటారు. ఇప్పుడు నా కింద కూడా కామెంట్లు ఇస్తారు చైనేశ్వర్ అని. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? మోడీ ప్రభుత్వం రాజ్నాథ్ సింగ్ వెళ్ళాడు, జయశంకర్ వెళ్ళాడు, ఇప్పుడు మోడీ వెళ్ళబోతున్నాడు. సైన్యాన్ని డిసెంగేజ్మెంట్ చేశారు, చైనా టూరిస్టులకు వీసాలు ఇస్తున్నారు, ఎకనామిక్ సర్వేలో చైనా ఎఫ్డిఐని పెంచాలంటున్నారు, చైనాతో ట్రేడ్ ఈ పదకొండేళ్లలో చరిత్రలో ఎన్నడూ లేనంతగా పెంచారు. అన్ని ప్రో చైనా విధానాలు చేస్తున్నారు. పైకి మాత్రం ఏమంటున్నారు? యాంటీ చైనా పాలిటిక్స్ కొరకు యాంటీ చైనా, గవర్నెన్స్లో ప్రో చైనా. పాలిటిక్స్ కొరకు ఏమో communal campaign colonel Sofiya Qureshi పైన, గవర్నెన్స్లో ఏమో Secular డిప్లొమసీ. ఇది కూడా అంతే, పాలిటిక్స్ ఏమో రోజు Secular సోషలిస్ట్ పదాలు రాజ్యాంగాన్ని తొలగిలాలని క్యాంపెయిను, అధికారికంగా మాత్రం లేదు లేదు అలాంటి ఆలోచన లేదు. ఎందుకు ఇలా చేస్తారు అంటే ప్రజల్లో రాజకీయ వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. ఒక కుక్కను చంపాలంటే మొదలు అది పిచ్చి కుక్క అని ముద్ర వేయాలి. లేకపోతే ఎనిమల్ లవర్స్ సంఘాలు వస్తాయి, ధర్నాలు చేస్తారు, ప్రభుత్వాలు ఆ సంస్థలు ఇదేంది ఇలా జంతువులు హింసించవచ్చా అని అంటారు అని. అందువల్ల ఆ కుక్కను సమాజము పిచ్చి కుక్కగా భావించి ఇంకా ఎప్పుడు చంపుతారని ప్రజలే అడిగేంత వరకు ఈ క్యాంపెయిన్ నడుపుతారు. ఇప్పుడు Secular సోషలిస్ట్ అనే పదాలపైన తీవ్రమైన విద్వేషాన్ని సమాజంలో రగిలించేదాకా రగిలించి అప్పుడు డ్రాప్ చేస్తారు. అప్పటిదాకా హే మాకు అలాంటి ఉద్దేశమే లేదు, మేము ఎందుకు డ్రాప్ చేస్తాం, అసలు అది మా ప్లాన్లోనే లేదు, ఆ ప్రయత్నం కూడా మేము చేయడం లేదంటూ పార్లమెంటుకు రిటర్న్ రిప్లైస్ ఇస్తుంటారు.